సికింద్రాబాద్ రామగోపాల్పేట్ డివిజన్. బలిదాన్ దివస్. డా. శ్యామా ప్రసాద్ ముఖర్జీ స్మృతికి నివాళి. డా. శ్యామా ప్రసాద్ ముఖర్జీ జ్ఞాపకార్థం బోటన్ స్కూల్లో వృక్షారోపణ కార్యక్రమం నిర్వహించబడింది. హాజరైన వారు: చీరా సుచిత్ర, చీరా శ్రీకాంత్, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఎస్.ఆర్. మల్లేష్, మదన్, దయానంద్, గోపీ కిషన్, ఎస్. ప్రవీణ్, శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, బి. సంతోష్, ఆనంద్ వ్యాస్, దుర్గాప్రసాద్, ధనరాజ్, సతీష్, రఘు, అమరనాథ్, కిరణ్, పాఠశాల సిబ్బంది, మహిళా మోర్చా సభ్యులు స్వప్న, అంజు, కె. నిర్మల, అశ్వినీ. ఈ కార్యక్రమం ఒక గొప్ప దేశభక్తుడైన డా. శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి సేవలను స్మరించుకుంటూ, పర్యావరణ పరిరక్షణ పట్ల బాధ్యతగా కొనసాగింది.
प्रसाद मुखर्जी अमर है, अमर है, अमर है, డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ अमर है।
आनंद भाई, देख के डालो जी।
టీచర్.
नन्नू, तुम भी जाओ एक बार, तुम भी जाओ बेटा।
శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఆదాయ మెమోరియల్ హై స్కూల్ ప్రాంగణంలో చెట్లు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్, సిబ్బంది మరియు విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలకు ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే, పిల్లలారా, రేపు పర్యావరణాన్ని మనం రక్షించాలంటే ఇంటికో మొక్క పెట్టాల్సిందిగా మీ అందరికీ నేను సూచిస్తున్నాను. గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు మన అమ్మ పేరు మీద ఒక మొక్క పెట్టాలని ఆయన ప్రతి ఒక్క భారత పౌరునికి సూచించారు. మీరు కూడా మీ ప్రాంగణంలో, మీ ఇంటి దగ్గర ఎటువంటి అవకాశం ఉన్నా మీ సొంత అమ్మ పేరు మీద ఒక చిన్న మొక్క నాటి దాన్ని పెద్దగా వృక్షమయ్యేంత వరకు, మీరు ఎదిగినా కూడా ఆ వృక్షం ఎదిగి మీకు నీడనిచ్చి, మీకు ఆక్సిజన్ ఇచ్చి, మీకు మంచిగా భవిష్యత్తు చూపెడుతుంది. మీరు పర్యావరణం దిశగా అడుగులు వేస్తూ ఈ చెట్లను పెంచే కార్యక్రమంలో మీరు అవగాహన చేసుకొని 10 మందికి మీరు కూడా ఇళ్ళ దగ్గర చెప్పాలని, మీ స్నేహితులతో, మీ చుట్టాలతో అందరికీ చెప్పి చెట్లను పెంచిపియాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. భారత్ మాతా కీ.